నమస్తే friends, welcome to my YouTube channel. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే తమ్మునే చూసే ఉంటారు, వెరీ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారి లైఫ్లో వాళ్ళు చేయాలనుకున్న పనులు కానీ గోల్స్ కానీ కొన్ని కారణాల చేత కుంటుపడతాయి. అవి ఎందుకు, ఏ కారణం చేత కుంటుపడుతున్నాయి అనేది చాలామందికి తెలియదు. కొంతమంది తెలుసుకున్నా కూడా ఇవేం కాదులే అని కొట్టిపారేస్తారు. కానీ వాటి యొక్క నిగూఢార్థం, వాటి యొక్క ప్రభావం అనేది చాలా ఉంటుంది. అది మన లైఫ్ లాంగ్ పడితే మన జీవితమే కుంటుపడిపోతుంది. సో అటువంటి వాటికి పరిహారాలు ఉంటాయి. వాటిని కనుక చేయించుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరిలాగే మనం కూడా సంతోషంగా ఉండొచ్చు. ఆ ఒక్క చిన్న పరిహారాన్ని చేసుకోకుండా తెలియక కొంతమంది, తెలిసి కూడా పట్టించుకోకుండా కొంతమంది అలక్ష్యం చేసి జీవితంలో చాలా కోల్పోతారు. అసలు ఆ పరిహారాలు ఏంటి, ఆ దోషాలు ఏంటి, వాటి యొక్క పరిహారాలు ఎక్కడ చేయించుకోవాలి అనేటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. But before that, please like, share and subscribe my YouTube channel. Thank you guys, thank you so much, thanks for your support.
నాగదోషం అనేది జ్యోతిశాస్త్రం ప్రకారం ఒక ప్రత్యేకమైన గ్రహ దోషం. ఇది మనిషి పూర్వజన్మ పాప ఫలితంగా ఉండే దోషమని నమ్మకం. దీనివల్ల వ్యక్తికి జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా వివాహం, సంతానం, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు వంటి విషయాలు. ఇది ప్రత్యేకంగా రాహు, కేతు లేదా సర్పదేవతల కోపం వలన వస్తుందని విశ్వాసం. ముఖ్యమైన నాగదోషాలు: కాలసర్పదోషం, అన్ని గ్రహాలు రాహుకేతువుల మధ్యలో ఉండేలా ఉంటే. రెండు అనంత నాగదోషం, మూడు వాసుకి నాగదోషం, నాలుగు కులిగ నాగదోషం, ఐదు పద్మనాగదోషం. తర్వాతి తరాలకు కూడా ఈ దోషం ప్రభావం ఉంటుంది. నాగదోషం వల్ల కలిగే సమస్యల గురించి తెలుసుకుందాం. ఆలస్యమైన పెళ్లి లేదా పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, సంతాన సమస్యలు, గర్భధారణలో విఫలం, పిల్లల విషయంలో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, నాణ్యమైన ఉద్యోగం లేకపోవడం, ఆదాయంలో స్థిరత లేకపోవడం, ఆత్మీయ సంబంధాల్లో కలహాలు, కుటుంబ సమస్యలు, విడాకులు, ఆధ్యాత్మిక దుర్గతి, భయాలు, మనశ్శాంతి లేకపోవడం, నిద్రలో భయంకరమైన కలలు. వీటన్నిటిని తప్పించుకోనికి పరిహారాలు కూడా ఉన్నాయి. అవే నాగదోష పరిహారాలు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పూజలు: సర్పశాంతి పూజ, కలసర్ప దోష నివారణ హోమం, నాగపంచమి నాడు నాగదేవత పూజ, శ్రీకాళహస్తి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, మోపిదేవి వంటి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయడం ద్వారా మనం వీటి నుంచి పరిహారాన్ని పొందొచ్చు. ఇతర పరిహారాల గురించి చెప్తే, నాగుల చవితి నాడు పూజ పూజ చేయడం, పాలు పోయడం, బిల్వవృక్షం కింద నాగదేవతలకు నామస్మరణం, ఋగ్వేదంలో సర్పసూక్తం పారాయణం. నాగదోష పరిహారం చేయించుకోనికి ప్రత్యేకమైన ఆలయాలు ఉంటాయి. అవి మొత్తం నాలుగు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, శ్రీకాళహస్తి దేవాలయం, ఆంధ్రప్రదేశ్, రాహుకేతు పూజలకు ప్రత్యేకం. కుక్కే సుబ్రహ్మణ్య దేవాలయం, కర్ణాటక, నాగదోష పరిహారానికి ప్రత్యేకత, ప్రఖ్యాతిగాంచింది కూడా. మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం గుంటూరు జిల్లాలో ఉంది. అహోబిలం త్రిముక్తేశ్వర ప్రత్యేక శాంతి హోమ పూజలు జరుగుతాయి ఇక్కడ. నాగదోషం అనేది జన్మకుండలిలో రావడం వల్ల వ్యక్తి జీవితంలో అనేక ఆటంకాలు కలిగించే దోషం. అయితే భక్తితో మరియు సరైన పరిహారాలతో దీనిని మనం నివారించుకోవచ్చు.
అది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. సో వచ్చే వారం మరొక మంచి వీడియోతోటి మీ అందరి ముందుకు వస్తాను. నేను ఏ వీడియో తెచ్చినా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. మన ఛానల్లో ఒకటి ఇన్ఫర్మేషన్గా ఉంటుంది, రెండు డివోషనల్, ఇలా మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తాను. So please consider to subscribe and like, share my channel. Thank you.